అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని నానుతండా దగ్గర మొన్న వచ్చినటువంటి వరదలకి కొట్టుకుపోయిన పంట పొలాలతో వాళ్ళ ఆ దగ్గర ఉన్నాం. అదేవిధంగా ఇంత ఇన్ని రోజులు అవుతున్నా కూడా మా దగ్గరికి ఎవరు అధికారులు రాలేదు. మాకు జరిగినటువంటి నష్టాన్ని వచ్చి చూసిపోతున్నారు తప్పించి మాకు ఎటువంటి హామీ లేదు. ఇంతవరకు మేము ఇంత నష్టపోయి ఉన్నా కూడా మాకు ఎటువంటి హామీ లేదు అని చెప్పి ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఎవరెవరిది ఎంత నష్టపోయినారు, ఏ విధంగా నష్టం జరిగింది, వారికి ఏ విధమైన సహాయం అందింది అనేది ఇక్కడ రైతులను అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏం పేరమ్మా?
ఏదమ్మా
నా పేరు ఏదమ్మ సార్.
ఇదమ్మా. ఎన్ని ఎకరాలు ఉందమ్మా మీకు?
మాది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు అంతా వరదలు వచ్చి పోయింది.
ఏది ఎక్కడ పొలం?
ఇక్కడ సార్, రోడ్డు పక్కనే, రోడ్డు పక్కనే.
ఇదేనా? ఇదేనా? చూపి.
ఇదే పొలం.
రెండు ఎకరాలు పోయిందా?
ఇదే పొలం. రెండు ఎకరాలు పోయింది.
అయితే ఎవరైనా వచ్చిర్రు అధికారులు వచ్చిర్రా మీ దగ్గరికి?
అధికారులు వచ్చారు, మేడం వచ్చింది, రాసుకొని పోయింది సారు.
ఎవరు, ఏ మేడం వచ్చింది?
ఏ మేడం అంటే నకిరేకల్ ఆఫీసర్ మేడం.
అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చారు.
వచ్చారు, వచ్చి రాసుకొని పోయారు.
అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి రాసుకొని పోయింది.
కానీ మరి ఇంతవరకు ఏం తెలవలేదు సారు.
అంటే మీకు ఏమన్నా చెప్పి రావాలి అని అంటే ఎకరానికి ఎంత ఇస్తామని చెప్పిరా?
చెప్పిర్రు వస్తే ఎకరానికి ఎంత ఇస్తామని చెప్పలే కానీ రాసుకొని పోయారు సార్.
ఏమి చెప్పలేదు
అంటే ఓన్లీ వాళ్ళు ఎంత మునిగింది అనేది రాసుకొని పోయినారు, ఎంత నష్టం అయింది.
రాసుకొని పోయారు. మళ్ళీ వస్తామమ్మా, మరి మీరు ఫోటోలు కూడా దింపుకోరు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే పదహారు వేల రూపాయలు ఎకరానికి ఇస్తానని ప్రకటించింది కదా నిన్న, పంట మునిగిపోయిన వాడికి. మరి మీకు ఆ పదహారు వేలతో మీకు సరిపోతుంది ఏమన్నా?
ఎట్లా సరిపోద్ది సారు?
సరిపోతాయి సార్.
మందు కట్టలని, దున్నుడు ఖర్చులని,
మందు కట్టలు, పెట్టుబడి ఇవన్నీ
ఎంత పెట్టుబడి పెట్టినాం ఎకరానికి
పెట్టుబడి పెట్టాం సారు.
ఏమి సరిపోతాయి,
ఇప్పుడే యాభై వేల వరకు అయిపోయినాయి
ఎంతో ఖర్చు అయింది, ఇప్పటికే అంత ఖర్చు అయింది.
ఇప్పటికి?
గులకలు వేసినాం, ఇరవై ఇరవై కట్టలని
ఎన్ని రోజులు అయిందమ్మా నాటు పెట్టి?
సార్.
నాటు పెట్టి నెల అయింది సారు.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. అయితే ఇప్పుడు మీకు పంట నష్టం ఇచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే పదహారు వేలు సరిపోదు.
సరిపోవు సార్.
సరిపోదు సారు.
అయితే ఇప్పుడు మీకు మళ్ళీ ఇసుక మేటలు పెట్టి మొత్తం కూడా
ఇసుక మేటలు పెట్టినాయి సారు, మళ్ళా లేవలు చేయాలా, అన్ని మట్టి పోయాలా,
అంతా లెవెల్ చేసుకోవాలి, ఖర్చు
మట్టి
అన్ని
ఉంటుంది.
తోలించుకోవటానికి ఇచ్చే డబ్బులు చాలవు సార్.
బాగు చేయాలి కదా సార్.
అదే మొన్న మొన్న మంత్రి గారు వచ్చారు కదమ్మా ఇక్కడికి, మంత్రి గారు వచ్చి
మంత్రి గారు వచ్చిండు, అమ్మ మీకేం బాధ లేదు, అన్ని చేస్తాంలే అమ్మ అన్నాడు. మరి సారు మాట్లాడిండు,
హామీ ఇచ్చిపోయిండు.
హామీ ఇచ్చిపోయారు,
హామీ ఇచ్చిండు పోయిండు, హామీ ఇచ్చిండు సార్.
అంటే మీ ఇప్పుడు వచ్చి రాసుకొని పోయినారా ఎన్ని ఎకరాలు నష్టపోయింది మొత్తం?
రాసుకున్నారు సార్.
ఇక మునిగిన వాళ్ళని రాసుకొని ఎంత పోయిందమ్మా అని అన్నది రాసుకొని పోయారు సార్.
మొత్తం ఉన్నది ఎంత ఉందమ్మా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు రెండు ఎకరాల పది గుంటలు ఉంటుంది సార్.
ఆ మొత్తం మునిగిపోయింది, ఉన్న రెండు
మొత్తం మునిగిపోయింది.
మొత్తం ఏం లేదు.
ఎకరాలు మునిగిపోయింది అంతే, మొత్తం మునిగిపోయింది. సరే, మీదెంత మునిగిపోయింది?
చెరుకుపల్లి ఎర్రయ్య సార్, మాది నరసింహలగూడెం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే.
ఎకరన్నర మునిగిపోయింది సార్.
ఎంత పొలం ఉంది నీకు?
ఎకరన్నర ఎకరన్నరలో ఏమి లేదు సార్, పూర్తిగా ఏం లేకుండా పది వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్ సార్.
ఉన్న ఎకరన్నర మునిగిపోయిందా పూర్తిగా? మొత్తం ఇసుక మేటలు పెట్టింది. ఓకే.
అక్కడ మేడం గారు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, మీకు వస్తాయిలే అన్నాడు.
సార్ వచ్చిర్రా మొన్న మంత్రి గారు వచ్చిర్రు, వచ్చిండా చూసిపోయిండా?
మంత్రి గారు అక్కడ దాకా రాలేదు సార్, బురదలో వరదలలో రాలేకపోయిండు.
ఓకే, ఇక్కడ Okay okay.
Sir వచ్చిండు, వచ్చినప్పుడు ఇక్కడ కలిసినాం. కేంద్ర మంత్రి గారు వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడ వచ్చినప్పుడు అందరికీ న్యాయం చేస్తాం, కొట్టకపోయిన వాళ్ళకి ఇస్తామని అని చెప్పారు సార్.
మంత్రి గారు వచ్చినప్పుడు కలిసిరా? ఓకే ఓకే.
సార్ వాళ్ళు సరిపోవు సార్, అంతా మేటలు పెట్టినాయి, గన్లు పడిపోయినాయి, పొలం ఏం మిగలకుండా అంతా
అంటే మీకు పదహారు వేలు సరిపోతుందా? సరిపోదా? ఓకే.
చాలా
అంటే పంట వరకు నష్టపోతే మీకు సరిపోయేది, కానీ ఇప్పుడు ఇట్లా మేటలు పెట్టి
కొట్టకపోయింది సార్.
మేటలు
మొత్తం
మేటలు పెట్టి గన్లు పడి మొత్తం పూర్తిగా లేచిపోయినాయి సార్.
పెట్టినా మేటలు పెట్టినా సారు.
ఓకే ఓకే. అంటే ఈ పదహారు వేలు మీకు ఏం సరిపోదు అంటున్నాను.
ఏం సాలవు సార్ మాకు.
అయితే అధికారులు అయితే వచ్చి రాసుకొని పోయినారు.
అంతో ఎంతో అధికారులు వచ్చి రాసుకొని పోయారు, కానీ మాకు అంతో ఎంతో సాయం చేయడానికి, మట్టి తోలుకోవటానికి, మళ్ళీ లెవెల్ చేసుకొని నాటు పెట్టుకోవటానికి ఇవి ఇచ్చే డబ్బులు సరిపోవు సార్, ఇంకా పెంచి ఇవ్వాలి.
ఓకే ఓకే. పదహారు వేలు సరి అంటే మీ ప్రభుత్వాన్ని మీ మీ నుంచి మీ ప్రభుత్వానికి ఏం కోరుతున్నారు మీరు? ఆల్రెడీ పదహారు వేల రూపాయలు ప్రతి ఎకరాకు పదహారు వేల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది, నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు కదా. అంటే మీ నుంచి ఏం కోరుతున్నారు ప్రభుత్వం?
మాకు ఇంకా అవి చాలవు సార్. మళ్ళీ ఎప్పటిలాగా పొలం సాగు చేసుకోవటానికి ఇంకా మాకు పెంచి ఇవ్వాలి సార్.
ఓకే, పెంచాలని కోరుతున్నారు.
పెంచిస్తే మట్టి తోలుకోవటానికి, మళ్ళీ దున్ని నాటు పెట్టుకోవటానికి మా జీవన ఉపాధి అది సార్. నాకు నలుగురు పిల్లలు సార్. నా పిల్లలు హైదరాబాద్లో చదువుతున్నారు. వాళ్ళ చదువులకి ఖర్చులకి మా ఏమో మేము కూలి చేసుకుంటూ బతుకుతున్నాం సార్.
మాకు ఆరుగురు పిల్లలు సారు, ఆరుగురు ఆడోళ్ళే
ఆ ఉన్నది మా అయ్య తాతలు సంపాదించింది.
పంట సాయం పెంచాలంటారు ఇప్పుడు మీరు.
ఆ పంట సాయం పెంచాలి. ఇక మా అయ్య
సారు.
ఇది
తాత సంపాదించిన
ఆరుగురు ఆడోళ్ళు సారు, భర్త లేడు సారు.
ఇక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క పరిస్థితి. అంటే ప్రభుత్వం ఇచ్చే పదహారు వేల రూపాయలు ఏ మూలకు కూడా సరిపోదు మాకు. అంటే పంట నష్టం పూర్తిగా ఇసుక మేటలు పెట్టి దాన్ని లెవెల్ చేసుకోవడానికి మళ్ళీ యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు వస్తుంది మాకు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇచ్చే పంట సాయాన్ని పెంచాలని చెప్పి ఇక్కడ ఖమ్మం జిల్లా.